ఈ రోజుల్లో చాలామంది సోమరితనానికి అలవాటు పడి మంచి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఎందుకంటే సోమరితనం వల్ల ఇప్పుడు చేసే పని అబ్బా రేపు చేద్దాంలే ఏముంది అని. కానీ ఒక్కసారి మన శరీరం సోమరితనానికి అలవాటు పడితే మన మనసు వేరే వాళ్ళ సహాయం కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. అది అవసరమా మనకు? మన బిజినెసో, మన ఎడ్యుకేషనో, మన జాబ్, దాని గురించి ఆలోచన చేసి మనం ముందుకు వెళ్తుంటే సక్సెస్ రాదంటారా? కామెంట్లో నాకు చెప్పండి. ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తాం. ఎందుకంటే మనిషి జీవితంలో అన్నిటికంటే పెద్ద శత్రువు సోమరితనం. అది వదలండి, ఖచ్చితంగా సక్సెస్ మీ కాళ్ళ దగ్గర వస్తుంది, నేను చెప్తున్నాను. Okay, thank you.